హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ?
అబ్బా, మళ్ళీ వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. మొత్తానికి ఇంట్లో మల్లెపూల చెట్టు విపరీతం కాసేస్తుంది. పనిలో పని మా షేర్ఖాన్ పిల్లలు కూడా నెమ్మదిగా ఒక్కొక్క అడుగు పెరుగుతూ ఉన్నాయన్నమాట. నిండా మునిగినోటికి చలి ఏంటి అన్నట్టు రెండు అతిపెద్ద గాయాలు మనకు తగిలిన తర్వాత ఇంకా వాటి గురించి ఎటువంటి స్పర్శ లేదనమాట. మైండ్లో అటువంటి ఆలోచన, డిస్టర్బెన్స్ అనేది లేదు. ఎందుకంటే ఫస్ట్లో ఒకసారి నేను భయపడ్డాను, నెక్స్ట్ టైం మళ్ళీ ఏంటి అనేది. రెండోసారి కూడా గట్టిగా పడేసరికి ఇంక ఇది కామన్ అని చెప్పి మన నిర్ణయాలను బట్టి మనం ముందుకెళ్తాం ఇంకా అనిపించింది. మా షేర్ ఖాన్ పిల్ల, అలాగే పక్కన ఎర్రోడు మా బంటిగాడి పిల్ల, ఇవి రెండు అప్పుడే ఈ ఈడి మీదకి వెళ్ళిపోతున్నాయి. ఈ మధ్యనే రీసెంట్గా అయితే మనోడు ఎర్రోడు కోత అయితే స్టార్ట్ చేశాడు. ప్రజెంట్ సజ్జలో ఉన్నాడు. పాత ఈక పోయి కొత్త ఈక అయితే వస్తుంది. ఈ మధ్యనే కోత పెట్టింది కాబట్టి కాటాలు కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ప్రజెంట్ దీన్ని టెస్టింగ్ లో పెట్టాను. దీని కలర్ నచ్చి కావాలనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. డెఫినెట్ గా దీని గురించి పూర్తి డీటెయిల్స్ అయితే ఇస్తాను. షేర్ ఖాన్ పిల్ల అయితే ఇంకా మాక్సిమం ఒక 3 మంత్స్ దాకా పడుతుంది అవి ఒక స్టేజ్ అయితే, I mean ఒక కోత లాంటి స్టేజ్కి రావడానికి. ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మ్యాక్సిమం మన వాళ్ళకి అందిద్దామని చెప్పి చాలా ప్రయత్నాలు అయితే చేశాను. బట్ ఒక విపత్కరమైన పరిస్థితి రావటం వల్ల అన్ని కోల్పోవాల్సి వచ్చింది. సో ఈసారి వీటిని జాగ్రత్తగా నిలబెట్టుకొని మన వాళ్ళకైతే అందించే ప్రయత్నం చేస్తాను మ్యాక్సిమం. ఈ మధ్యకాలంలో మనం వీడియోలు ఎప్పుడైతే స్టార్ట్ చేసామో అప్పుడు కొంతమంది నోటి నుంచి లక్కీ డ్రా అని మాట అయితే వినపడింది. అంటే కామెంట్స్ అవి చేశారనమాట, లక్కీ డ్రా అలాంటివి ఎప్పుడు తీస్తామన్నా అని. My dear friends, నేనైతే దాని గురించి బాగా సెర్చ్ చేసుకుంటున్నాను, అంటే ఎలా తీసుకెళ్ళాలి దాన్ని అని. ఎందుకంటే నేను బయట మధ్యన చూస్తున్నాను, లక్కీ డ్రా అనేది ఏంటంటే ఒక లాటరీ అనమాట. దాంట్లో ఒక్కళ్ళకే వస్తుంది, లేకపోతే ఎంత మనం 3% పెట్టుకున్న 2% పెట్టుకున్న వాళ్ళకి మాత్రమే వస్తుంది. మరి మిగతా వాళ్ళందరూ దాని గురించి ఇంకా లోతుగా ఆలోచించి మీ దాకా తీసుకొస్తాను.
మొత్తానికి ఏదో రకంగా కష్టపడి ఒక కొలిక్కి అయితే వచ్చాము. భగవంతుని ఆశీస్సులు, మీ అందరి అభిమానంతో ఒక అడుగైతే ముందుకు వేసాం మళ్ళీ. సో చూడాలి ఈ ప్రయాణం మనల్ని ఎంత దూరం తీసుకెళ్తుంది అనేది. ఎందుకంటే ఇప్పుడు దాకా మనల్ని గట్టిగానే తగిలిన దెబ్బలు. సో ఎందుకైనా మంచిది ఈసారి కొద్దిగా కేర్ఫుల్గా డెసిషన్లు అయితే తీసుకోవాలి ముందుగా.
ఎర్రోడు ఇప్పుడిప్పుడే కోతలు అయితే స్టార్ట్ చేశాడు. అలాగే మన దగ్గరకు వచ్చిన ఇంకో పెట్ట అయితే ఉంది కదా, అది కొన్ని గుడ్లు అయితే పెట్టి ఉంది, పొదుగుల్లో ఉంది ప్రెసెంట్.
ఎంత దూరం వచ్చి ఆ కొంత ఎందుకు వదిలేయటం, రండి చూద్దాం.
కొత్తగా మన దగ్గరకు వచ్చిన పెట్ట అనమాట ఇది. చివరి దాకా కూడా నమ్మకాలు లేవు, అలాంటిది మొత్తాన్ని కూర్చోబెట్టాము పొదుగుడి మీద. కొన్ని కొన్ని అలాగే ఊరిస్తూ ఉంటాయి, మనమే కొద్దిగా ఓపికగా ఉండాలంతే. ఆ షేర్ ఖాన్ రెడీ చేశాను, మరి దానికి కావాల్సిన పెట్ట అయితే ఉండాలిగా. చూడండి ఎంత అందంగా వయ్యారంగా పరిగెత్తుకుంటూ వస్తుందో. సో మనకి ఫ్యూచర్లో ఓన్లీ షేర్ ఖాన్లే ఎక్కువగా రావాలనుకుంటే సేమ్ టు సేమ్ కలర్లు అయితే మ్యాచ్ అయితే డెఫినెట్గా మనకు కావాల్సినన్ని వస్తూ ఉంటాయి. త్వరలో లక్కీ డ్రా వివరాలు కూడా తెలియపరుస్తాను. మన దగ్గర పార్టిసిపేట్ చేసిన అందరికీ మ్యాక్సిమం అందేలాగా ప్లాన్ చేసుకుంటున్నాను. ట్రాన్స్పోర్ట్ ద్వారా అందేవాలని చిన్న సమస్య మనకు అడ్డుపడుతుంది.
సారీ ఫ్రెండ్స్, మన వీడియోలు ఈ మధ్యన లేట్ అవుతున్నాయని చెప్పి ఏమనుకోవద్దు. ఇప్పుడిప్పుడే కొద్దిగా నిలదొక్కుంటున్నాం అనమాట, అన్నీ సరి చేసుకుంటూ ఉన్నాను. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ మీకు ముందు ముందు రెగ్యులర్గా అందించే ప్రయత్నం చేస్తాను వీడియోలు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైల్, బాయ్ బాయ్.